Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. ఇక్కడ మనం చూస్తున్నాం ధురాక్సిక్ అని. అంటే ఇప్పుడు మార్చి 17వ తేదీ రెండు డైనోసార్లు ఢీకొనబోతూ ఉన్నాయి. ఒకటి dhurandhar 2, ఇంకొకటి toxic. అందుగురించి రెండింటిని మిక్స్ చేసి ధురాక్సిక్ అనేటువంటి ఒక పదాన్ని సృష్టించారు విమర్శకులు, విశ్లేషకులు. సో అట్లా ఇప్పుడు మరి dhurandhar 2 మీద ఉన్నటువంటి అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయో మనందరికీ తెలిసిందే. దానికి కారణం ధురంధర్ సినిమా అతి పెద్ద విజయాన్ని సాధించింది. 2025లో విడుదలైనటువంటి సినిమాల్లో అత్యధిక కలెక్షన్లు సాధించినటువంటి సినిమా. అది కూడా 1300 కోట్ల రూపాయల పైగా గ్రాస్ని కలెక్ట్ చేసినటువంటి సినిమా ప్రపంచవ్యాప్తంగా. అంతకుముందు ranveer singh ఎన్ని సినిమాలు చేసినా పెద్ద పెద్ద సినిమాలు చేశారు, లార్జర్ దాన్ లైఫ్ సినిమాలు చేశాడు. బాజీరావు మస్తానీ లాంటిది, పద్మావతి లాంటి సినిమాలను ఆయన చేశారు. అవన్నీ కూడా హిస్టారికల్ మూవీస్. సో గల్లీబాయ్ లాంటి ఒక కమర్షియల్ సినిమాని చేశాడు. ఇట్లాంటి సినిమాలు ఎన్ని చేసినా కానీ అవేవి కూడా ఈ స్థాయి విజయాన్ని సాధించలేదు. అంటే ఒక మేహం ఆ సినిమా మీద, దాన్ని చూడకపోతే మిస్ అయిపోతామేమో అనేటువంటి ఒక అభిప్రాయాన్ని జనాల్లో తీసుకొచ్చినటువంటి సినిమా. అందరూ కూడా ఎవరైనా సరే ధురంధర్ సినిమా చూడలేదా అంటే వాళ్ళ మీద అరే నువ్వు చూడలేకపోయావా, చూడలేదా అని ఆశ్చర్యపడేటువంటి పరిస్థితి వచ్చిందంటే అది ఏ స్థాయి విజయం సాధించిందో మనం చెప్పుకోవచ్చు. సో ఆదిత్య ధర్ అనేటువంటి డైరెక్టర్ అంతకుముందు తను ఒక సినిమానే చేశాడు. ఈ సినిమాతోటి అతను వేరే రేంజ్కి వెళ్ళిపోయాడని చెప్పాలి. అలాంటి సినిమాకి సీక్వెల్ అంటే ఇక దాని మీద ఎటువంటి వైబ్ ఉంటుంది, బజ్ ఉంటుంది, హైప్ ఉంటుంది. సో అదే ఉంది ఇప్పుడు dhurandhar 2 ఏదొచ్చినా సరే దాని ఆపోజిషన్ దాన్ని క్రష్ చేసేస్తుంది, నలిపేస్తుంది అని చెప్పేసి ఒక అభిప్రాయం వ్యాపించి ఉంది. అయినప్పటికీ కూడా అదే రోజు యష్ సినిమా toxic రావటానికి సిద్ధమవుతూ ఉంది. సో చాలా మంది భావించారు dhurandhar 2 వస్తుంది కాబట్టి toxic సినిమా ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుంది దాని విడుదల తేదీ అని చెప్పేసి చాలా మంది భావించారు. కానీ యష్ కానివ్వండి, అలాగే డైరెక్టర్ గీతు మోహన్ దాస్ కానివ్వండి, దాని ప్రొడ్యూసర్స్ అయినటువంటి కేవీఎన్ ప్రొడక్షన్స్ కానివ్వండి, ఎవరూ కూడా వెనక్కి తగ్గేదేలే అని చెప్పేసి నిలిచారు. సో ఇప్పుడు దానికి జరుగుతున్నటువంటి బిజినెస్ చూస్తే చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. ఒక పక్క dhurandhar 2 లాంటి సినిమాని పెట్టుకొని అసలు ఎలా వస్తున్నారు డిస్ట్రిబ్యూటర్లు ఇంత రేట్లు కొనడానికి అని చెప్పేసి మనం ఆల్రెడీ ఒకసారి చెప్పుకున్నాం లాస్ట్ టైము. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి డీల్ని దిల్ రాజు ఆయన చేజిక్కించుకున్నాడు ఏకంగా 120 కోట్ల రూపాయలు పెట్టి అని చెప్పేసి. చాలామంది దాన్ని పిఆర్ స్టంట్ అని కూడా భావించారు. కానీ అది అఫీషియల్గానే అది 120 క్రోర్స్ డీల్ జరిగిందని చెప్పేసి మొత్తం మన తెలుగు మీడియానో లేకపోతే ఇక్కడ మీడియానే కాకుండా నేషనల్ లెవెల్ మీడియానే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్ మీడియా కూడా దాన్ని కవర్ చేసింది. సో దాన్ని బట్టి అది అఫీషియల్లే, ఖచ్చితంగా అది ప్రభుత్వానికి చెప్పేటువంటి లెక్కలే అనేటిది అభిప్రాయం కూడా ఇప్పుడు వ్యాపించి ఉంది. అయితే ఇప్పుడు ఓవర్సీస్కి సంబంధించినటువంటి డీల్ కుదరటం కూడా, అది కూడా మోర్ దాన్ 100 క్రోర్స్ కుదరటం అనేది కూడా నిజంగా ట్రేడ్ వర్గాల వాళ్ళని సర్ప్రైజింగ్ గురి చేస్తుందని చెప్పాలి. 105 కోట్లు పెట్టి ఫార్స్ ఫిల్మ్స్ వాళ్ళు ఆ హక్కుల్ని చేజిక్కించుకున్నారు. ఫార్స్ ఫిల్మ్స్ అనేది దుబాయ్ బేస్డ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ. అది కేవలం డిస్ట్రిబ్యూషన్ కంపెనీ మాత్రమే కాదు, సొంత థియేటర్లు కూడా వాళ్ళకు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా, ఇప్పుడు 1964 నుంచి రన్లో ఉన్నటువంటి ఆ సినిమా ఇప్పటి వరకు కూడా 10,000కు పైగా సినిమాల్ని డిస్ట్రిబ్యూట్ చేసిందంటే అది ఎలాంటి డిస్ట్రిబ్యూషన్ కంపెనీ, ఎంత పెద్ద సంస్థనో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ 10,000కు పైగా సినిమాలు అనేది నేను చెప్పడం కాదు, ఏదో మాట వరుసగా చెప్పడం కాదు, వాళ్ళ ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ ఉందో దాంట్లో ఉన్నటువంటి డేటా అనేది 10,000కు పైగా డిస్ట్రిబ్యూట్ చేసామని చెప్పేసి. సో ఇప్పుడు ఆ సంస్థే దీన్ని కొనుగోలు చేసింది అని చెప్పేసి, toxic ని 105 కోట్లకు అని చెప్పేసి, అది కూడా అఫీషియల్గా వచ్చినటువంటి సమాచారం. సో అట్లా ఒక dhurandhar 2 లాంటి సినిమాని ఢీకొంటున్నటువంటి సినిమా కోసం మార్కెట్లో ఉన్నటువంటి పేరు పొందినటువంటి డిస్ట్రిబ్యూషన్ సంస్థలు, ప్రఖ్యాతి చెందినటువంటి వ్యక్తులు, ప్రసిద్ధ వ్యక్తులు చెందినటువంటి సంస్థలు ఇలాంటి బిజినెస్ డీల్స్ కుదుర్చుకోవడం అనేది నిజంగా అందరిలో కూడా ఒక ఆసక్తిని క్రియేట్ చేస్తుంది. మామూలు ఆసక్తి కూడా కాదు. ఆ రోజు ఏం జరగబోతుంది, ఎందుకని ఇంత పెడుతున్నారు? సంక్రాంతి సీజన్లో ఒక సినిమా వస్తుందంటే సో అక్కడ ఖచ్చితంగా మంచి బిజినెస్ ఉంటుంది, జనం బాగా ఆ టైంలో సినిమాలు చూడటానికి ఎగబడతారు కాబట్టి ఆ టైంకి తీసుకురావడం అనేది ఆ టైంలో మనం కనుక డబ్బులు పెడితే ఖచ్చితంగా వస్తాయి అనే ఒక నమ్మకం కలుగుతుంది. కానీ ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు కూడా అది కూడా మంచి సీజనే. ఒక పక్క సమ్మర్ అనేది ముందు ఉంది, దాదాపు అంటే సమ్మర్కి ముందు వచ్చేటువంటి కాలమే కాబట్టి ఒక పక్క రంజాన్ సీజన్, ఇంకో పక్క ఉగాది, అలాగే శ్రీరామనవమి వంటి పండుగలు కూడా ఉన్నాయి కాబట్టి ఒక వారం వారం గ్యాప్లోనే ఈ మూడు పండుగలు వస్తున్నాయి. అందుగురించే ఖచ్చితంగా ఇది ఒక మంచి ఫెస్టివల్ సీజన్. సో దాని గురించి ఈ టైంలో కనుక సినిమా కనుక విడుదల చేస్తే అది బాగా బాక్స్ ఆఫీస్ దగ్గర కమర్షియల్గా వైబుల్ అవుతుంది అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు ట్రేడ్ వర్గాల్లో ఉంది. అందుగురించే ఇలాంటి ఆ సినిమా మీద పెట్టుబడులు పెడుతున్నారని చెప్పి చెప్పుకోవాలి. సో మరి ఇప్పుడు మనం చూసాం, రెండు తెలుగు రాష్ట్రాల్లో 120 కోట్లు, అలాగే ఓవర్సీస్లో 105 కోట్లు. ఇక్కడే మనకి 225 కోట్ల రూపాయలు ఆల్రెడీ దాని మీద వచ్చేసినట్లే. మరి దాని సొంత రాష్ట్రమైనటువంటి toxic అనేది కన్నడ భాషలో తయారవుతున్నటువంటి సినిమా. సో మరి కన్నడంలో, కర్ణాటకలో దాని బిజినెస్ ఏ రేంజ్లో ఉంటుంది? ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా 200 కోట్ల రూపాయలు ఉంటుంది అని చెప్పేసి అంచనా దాని అక్కడ బిజినెస్ వాల్యూ. సో మరి అప్పుడు అక్కడే 425 కోట్ల రూపాయలు అవుతుంది. మరి తమిళనాడు ఉంది, అలాగే కేరళ ఉంది. సో వీటికన్నిటికంటే కూడా హిందీ బెల్ట్ ఉంది. సో ఇవన్నీ చూసుకుంటే ఈజీగా 600 కోట్ల రూపాయలుగా పైగానే ఈ సినిమా మీద బిజినెస్ జరుగుతోంది అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. సో ఈ సినిమా కూడా చాలా భారీ ఖర్చు పెట్టి తీశారు. అది 400 కోట్లు అంటున్నారు, 500 కోట్లు అంటున్నారు. మరి అదే దీని మీద పెట్టిన ఖర్చు కేవలం థియేట్రికల్గానే డబ్బులు వచ్చేస్తున్నాయి కాబట్టి ఇక పైన వచ్చేది ఏదైతే ఉందో ఆ రిమైనింగ్ శాటిలైట్ కానివ్వండి, ఓటీటీ కానివ్వండి, అలాగే మ్యూజిక్ రైట్స్ కానివ్వండి, వీటన్నిటి కలిపి ఇది ఈజీగా ఆల్మోస్ట్ 1000 కోట్ల రూపాయల వరకు కూడా బిజినెస్ జరుపుకుంటుంది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇది నిజంగా అంటే యష్ తను మార్కెట్ పరిధి అనేది ఏ స్థాయికి చేరుకుంది అంటానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్తూ ఉన్నారు. ఇంత టైట్ ఫైట్లో కూడా అవతల అంత పెద్ద సినిమా ఉన్నప్పటికీ కూడా toxic మీద బిజినెస్ వర్గాలు ఈ స్థాయిలో ఇంట్రెస్ట్ చూపించడం, దాని మీద వాళ్ళు ప్రొడ్యూసర్స్ ఏదైతే కోట్ చేస్తున్నారో దాన్ని ఇవ్వటానికి రెడీ అయిపోతూ ఉండటం మాత్రం నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి విషయమే. మరి చూద్దాం నిజంగానే ఏదైతే ఇప్పుడు మరి toxic దాని మీద బిజినెస్ వర్గాలు ఇంత ఆసక్తిని చూపిస్తున్నాయి, ఇంత నమ్మకాన్ని కనపరుస్తూ ఉన్నాయి, మరి నిజంగా ఆ స్థాయిలో ఆ సినిమా వసూళ్లను రాబడుతుందా, ధురంధర్ మీద నెగ్గుతుందా? సో దానితో పోల్చకపోయినా సో దాని మీద ఏదైతే పెట్టుబడులు పెడుతున్నారో డిస్ట్రిబ్యూటర్లు కానీ బయ్యర్లు కానీ, సో వీళ్ళకి ఆ డబ్బు తిరిగి తీసుకొచ్చి బ్రేక్ ఈవెన్ అయ్యి లాభాలు చేకూరుస్తుందా లేదా, let us wait and see.